Breaking news, తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. ఇక ఫలితాలు అనేది బయటకు వచ్చేసాయి. అయితే రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడ తగ్గకుండా టఫ్ ఫైటే ఇస్తా ఉన్నది. మొత్తం మీద 4331 గ్రామాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఇందులో 450 గ్రామాల్లో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత 5 గ్రామాల్లో నోటిఫికేషన్ రాలేదు. 2 గ్రామాల్లో కోర్టులో ఉన్న చిక్కుల వలన ఆ గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరగలేదు. మొత్తంగా 3911 గ్రామాల్లో నిన్న పోలింగ్ నిర్వహించారు. ఫలితాలు కూడా వెలువడ్డాయి. ఈ ఫలితాల్లో దాదాపు కాంగ్రెస్ పార్టీ 1964 గ్రామాల్లో పోటీ అంటే గ్రామాల్లో గెలుపు పొందింది. అలాగే ఏకగ్రీవంగా గెలిచిన గ్రామాలతో కలుపుకుంటే మొత్తం రెండో విడత గ్రామ పంచాయతీల్లో 2236 గ్రామాల్లో కాంగ్రెస్ జెండా ఎగరేస్తే బీఆర్ఎస్ పార్టీ నిన్న జరిగిన 3911 గ్రామాల్లో 1175 గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇక ఏకగ్రీవాలతో కలిపి 1207 గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపొందింది. అలాగే బీజేపీ పార్టీ చూసుకున్నట్టయితే మొత్తం ఏకగ్రీవాలతో కలిపి 268 గ్రామాల్లో బీజేపీ తన జెండా ఎగరేసింది. అలాగే స్వాతంత్ర అభ్యర్థులు 621 స్థానాల్లో తాము అంటే 621 గ్రామాల్లో తాము సర్పంచులుగా ఎన్నికయ్యారు. అయితే రెండో విడతలో బీఆర్ఎస్ సీట్లు పెరిగినట్లు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మొదటి విడత ఎన్నికలను ఒకసారి గమనిస్తే మొదటి విడతలో బీఆర్ఎస్ పార్టీ 1160 గ్రామాల్లో మొత్తం కలిసి ఏకగ్రీవాలతో కలిపి 1160 గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపొందితే కాంగ్రెస్ అభ్యర్థులు 2600 పైగా గ్రామాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు సర్పంచులుగా ఎన్నికయ్యారు. అలాగే స్వతంత్ర అభ్యర్థులు కూడా 450కి పైగా స్వతంత్ర అభ్యర్థులు అయితే గెలుపొందారు. స్వతంత్ర అభ్యర్థులు మరి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతారా, బీఆర్ఎస్ పార్టీలోకి చేరుతారా, లేదంటే వారు స్వతంత్రంగా ఉండే పరిపాలన చేస్తారా అనేది ఇంకా తేలాల్సిన అవసరం ఉన్నది. ప్రస్తుతము అయితే బీఆర్ఎస్ పార్టీ మొదటి విడత కన్నా రెండో విడతలో కాస్త 60 సీట్లకు పైగానే ఎక్కువగా విజయం సాధించినట్టు తెలుస్తూ ఉన్నది. ఇక డిసెంబర్ 17న మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. మరి మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుంది అనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే బీఆర్ఎస్ పార్టీ అయితే ఎక్కడ తగ్గకుండా టఫ్ ఫైట్ ఇస్తుంది. దీనికి కారణం గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీపై వస్తున్న ఏదైతే ఆ నిరాశ, నిస్పృహలు, ఆ నిరాసక్తత ఇవి ఉన్నాయో కాంగ్రెస్ పార్టీపై ముఖ్యంగా ప్రభావం చూపుతున్నాయి అనేది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. 6 గ్యారంటీలు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలను క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో అమలు పరచకపోవడం అనేది ఒక పెద్ద మైనస్గా చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇచ్చిన 420 హామీలను కూడా వారు పూర్తి స్థాయిలో నెరవేర్చకపోవడము, అలాగే రైతులు పడిన ఇబ్బందులు, ముఖ్యంగా కరెంటు కోతలు కావచ్చు, అలాగే యూరియా కొరత కావచ్చు, దాని తర్వాత దీనికి సంబంధించిన ఖచ్చితమైన అంశాలైతే బీఆర్ఎస్ పార్టీ ఓటమి పైన ప్రభావం చూపుతున్నాయనేది విశ్లేషకులు అయితే అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇక మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని చోట్ల విజయం సాధిస్తుంది, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని చోట్ల విజయం సాధిస్తుంది అనే దానిపైన ఇప్పుడు ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది.